Hi friends, welcome back to naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి? ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే నా Daily Evening evening night నేను ఎంత బిజీగా ఉండేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ అంటే సిక్స్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. వేదాంశి అయితే టీవీ చూస్తుంది. ఇంక ఇక్కడ నేను బట్టలు మార్నింగ్ వాషింగ్ మెషిన్లో వేసాను, అవన్నీ తీసి ఇక్కడ ఫోల్డ్ చేసుకుంటున్నాను. డైలీ బట్టలు అయితే చాలా ఉంటున్నాయండి. Day by day compulsory washing machine అయితే ఆన్ చేయాలి. వేదాంశి బట్టలు అవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడైతే ఇవన్నీ ఫోల్డ్ చేసి పెట్టాలి. ఇంకా అక్కడ వేసేస్తే, చైర్లో వేసేస్తే మొత్తం మా వేదాంశి లాగేసి కింద పడేస్తూ ఉంటుంది. ఇది చూడండి, టెడ్డీ బేర్స్ కూడా మాకు మంచం మీదే ఉంటాయన్నమాట. ఇంకా దాంతో ఆడుకుంటూ అక్కడే వదిలేసి పెట్టేస్తుంది. ఇంక ఇవన్నీ ఫోల్డ్ చేసేసి సర్దేసుకుంటే నాకు వెంటనే ఇంక మళ్ళీ అవన్నీ కిందేసి తొక్కేసి గందరగోళం చేసేస్తుంది అనమాట. ఇంక అందుకని ఫోల్డ్ చేసి ఫస్ట్ పెట్టేసుకుంటాను. నేను ఫస్ట్ తీసుకురాగానే బట్టలు అయితే ఫస్ట్ ఫస్ట్ తీసేసి ఫోల్డ్ చేసి సర్దేసుకున్న తర్వాత నేను ఏ పనైనా స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంక ఈవినింగ్ అయితే ఇంకా ఇప్పుడు సిక్స్ థర్టీ అయిపోయింది. వేదాంశికి స్నానం అవి చేయించేస్తే తన రైమ్స్ అయితే చూస్తూ ఉంది. ఇంక మిగిలిన నైట్ టైం ఇంకా ఇంక ఇప్పటి నుంచి నాకు బిజీ వర్క్ ఉంటుందన్నమాట. నైటు తినడము, ఇంకా వేదాంశికి తినిపించడము, తనకు కావాల్సినవన్నీ చూసుకోవడము, ఇంట్లో పనులు ఇవన్నీ. నాకు మార్నింగ్ నుంచి అంత మార్నింగ్ లంచ్ తర్వాత అంత వర్క్ ఏమి ఉండదు, వేదాంశితోటే టైం సరిపోతుంది. అవి ఈవినింగ్ అయితే మాత్రం ఈవినింగ్ ఇంకా సిక్స్ టు సిక్స్ థర్టీ ఆ టైం నుండి నైట్ పడుకునే వరకు చాలా పని ఉంటుంది. వేదాంశి కూడా నైట్ త్వరగా ఏం పడుకోదు, చాలా లేట్ అయిపోతుంది అనమాట. తను పడుకునేకే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అట్లా అయిపోతుంది. ఇంకా నిద్ర అయితే సరిపోదు మాకు. ఇంకేం చేస్తాం, చిన్నపిల్లలు ఉన్నప్పుడు తప్పదు కదా వర్క్ అయితే. ఇంకా అందుకని నేను మ్యాక్సిమం వర్క్ తను మేల్కొని ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఎక్కువ పడుకునే ముందే నేను మొత్తం వర్క్ అయితే చేసేసి పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. ఇది డైలీ నా లైఫ్ అయితే ఈవినింగ్ వేదాంశి పుట్టిన తర్వాత ఇలానే ఉంటుంది. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. ఇప్పుడు అన్నీ అన్నీ ఫోల్డ్ చేయడం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవరి బట్టలు వాళ్ళ ర్యాక్లో సర్దేస్తానండి. ఒకరి ర్యాక్లో ఒకరి పెట్టం మేము. ఎవరి ర్యాక్స్ వాళ్ళకి సపరేట్గా, ఎవరి ర్యాక్స్లో వాళ్ళకి బట్టలన్నీ సర్దేసి పెట్టేసుకుంటూ ఉంటాను. అలా అయితే మనకు తీసుకోవడం ఈజీ అయిపోతుందని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే బట్టలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కూడా నైట్ మ్యాక్సిమం టిఫిన్సే తింటూ ఉంటాము. ఒక్కొక్క రోజు రైస్ కూడా తింటామండి. ఇప్పుడు వేదాంశి కోసం అని చెప్పేసి తను రైస్ ఏమీ తినట్లేదు, తను టిఫిన్స్ అవి అయితే బాగానే తింటుంది. అందుకని చెప్పేసి దోశపిండి ఉంది. దోశ దోశపిండి మొన్న వే టూ డేస్కి వేసి సరిపోయేంత వేసేసి పెట్టేశాను అనమాట. అందుకని దోశలు వేసేస్తే తింటుంది తనకి, వేదాంశి కూడా తింటుందని చెప్పి కొంచెం త్వరగా సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను బట్టలు అవి ఫోల్డ్ చేశాక వాళ్ళ డాడీ వస్తారనమాట సెవెన్కి. ఒక వన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా బయటికి వెళ్ళేసి వస్తుంది. ఇంక ఇప్పుడు సెవెన్ థర్టీ అయిపోయింది. సెవెన్ థర్టీ అయిపోయాక నేనైతే దోశలు ప్రిపేర్ చేస్తాను. ఇంకా చట్నీ ఏమీ చేయట్లేదండి, ఆలూ కర్రీ ఉంది. ఆలూ కర్రీ అయితే తినేస్తాము. మేము ఏది ఉంటే అది తింటామండి, కంపల్సరీ అదే కావాలి అని రెస్ట్రిక్షన్స్ ఏమి ఉండదు. మాకు అవైలబిలిటీని బట్టి ఏ ఉంటే అవి తినేస్తూ ఉంటాము. ఇంకా దోశ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా వేదాంశికి మాకు అందరం తినేస్తే తర్వాత పని అయిపోతుందని చెప్పేసి దోశ అయితే వేస్తున్నాను. నేను దోశ వేస్తూ వచ్చేసి కాళ్ళ దగ్గర వచ్చి అక్కడ అరుస్తూ ఉందన్నమాట. తను అన్నీ చూడాలి అనమాట. వచ్చేసి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది చూడాలి. వాళ్ళ డాడీ దగ్గర ఉన్నా కూడా ఇంట్లో ఇద్దరం ఉంటే ఇద్దరిని గమనించుకుంటూ ఉంటుంది, ఎవరేం పని చేస్తున్నారు, ఎవరేమి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి. వేదాంశి అల్లరైతే బాగా ఎక్కువైపోయిందనమాట. ఇంకే ఇంకే ఇంకేం చేస్తాం, కిచెన్లోకి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఆ కబోర్డ్స్ అన్నీ లాగేసి దానిలో చేతులు పెట్టేసి పెట్టేస్తుందండి, అందుకని భయం వేస్తుంది. ఇప్పుడైతే దోశలన్నీ వేసేసి నైట్ అయిపోయింది కదా, ఇంకా తినేస్తామన్నమాట. ఇప్పుడు మా వారు కూడా ఆఫీస్ నుండి వచ్చి వేదాంశిని తీసుకొని బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత స్నానం చేసి రెడీ అయిపోయారు. ఇంక మేమైతే ఇంక ఇప్పుడు దోశ అయితే తింటాము. ముందు నేను నైట్ ఎక్కువ చపాతీ చేసేదాన్ని. ఇప్పుడు చూడండి వచ్చేసి చూడాలని చెప్పేసి వచ్చేసి చూస్తూ ఉంది. ఎత్తుకొని తను గరిటె పట్టుకోవాలంట, కానీ గరిటె అయితే కాలుతూ ఉందని చెప్పేసి నేనేమి ఇవ్వలేదు. ఇట్లా అల్లరైతే ఎక్కువ చేసేస్తుంది. చూడండి, ఎక్కువ నైట్ అట్లయినా కూడా వేదాంశి నేను ఎక్కువ మ్యాచింగ్ అయిపోతాయి అన్నమాట మన ఇద్దరు మాకు. అన్నీ తినేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, సారీ డిన్ డిన్నర్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను గిన్నెలన్నీ కడిగేసి పెట్టేసుకుంటున్నానండి. నేను బౌల్స్ అన్నీ మ్యాక్సిమం నైటే కడిగేసి పెడతాను. ఇక్కడ మేము మెయిడ్ని అడిగితే ఆమె వీక్లీ త్రీ డేస్ అట్లా రావట్లేదండి, ఎందుకులే రిస్క్ అని చెప్పేసి నేనే చేసుకుంటున్నాను. కొంచెం గిన్నెలు అవన్నీ నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే నాకు మార్నింగ్ లేచాక హడావిడైతే ఉండదు. కొంచెం ఒక్కొక్క రోజు నేను లేట్గా లేస్తానండి, నైట్ నిద్ర సరిపోకపోతే అట్లా. ఇంకా పగలు నాకు వేదాంశితోటి పడుకోవడానికి నాకు అంత టైం కుదరదు. ఇంకా తను నాకు వేదాంశి పడుకున్నప్పుడు ఇంక కొంచెం ఏదైనా ఇంట్లో పని అయితే ఉంటు ఉంటూనే ఉంటుంది. అందుకని పగలు కూడా ఏమీ పడుకోవట్లేదు అసలు. అందుకని చెప్పి నైటు అవన్నీ చేసేస్తూ ఉంటాను అనమాట. తను వదిలిపెట్టి అటు ఇటు తిరగడము ఆ పని చేస్తుంటే నాకు భయం అండి, తను పడిపోతుందేమో అని చెప్పేసి. ఇంకా మాకు ఇద్దరికి అలా అలవాటు పడిపోయాము ఇద్దరము. ఇంకా తను పడుకుంటే నేను కూడా పక్కనే ఊరికే పడుకుంటాను, కానీ ఏమీ నిద్రపోను. ఇంకా తినేటప్పుడు కానీ అట్లా వదిలేసి అట్లా ఏం వెళ్ళను. స్నానాలు అవన్నీ కూడా మా వారు ఉన్నప్పుడే చేసేస్తూ ఉంటాను అనమాట.
మ్యాక్సిమం అయితే నేను వేదాంశి మేల్కొన్నప్పుడు మ్యాక్సిమం మ్యాక్సిమం టైం అయితే తనతోనే స్పెండ్ చేస్తాను. మాకు తనకంటే ఏది ఎక్కువ కాదు అని నా ఫీలింగ్ అనమాట. పనులు ఎప్పుడూ ఉంటాయి, కానీ తనని చూసుకోవడం మాకు ఆనందం అనమాట. అందుకని చెప్పేసి నేను ఎంత పని ఉన్నా ఏమున్నా కూడా మా వారు ఉన్నప్పుడు అట్లనే చేసుకుంటాను. పగలంతా నేనేమి హెవీగా పని ఎట్లా ఏమీ చెయ్యను. ఇంక తను ఒకవేళ పడుకొని ఇంకా తను ఏదన్నా కొంచెం ఏడవట్లేదు అనుకున్నప్పుడే ఏమన్నా చిన్న చిన్న పనులు కిచెన్లోకి అట్లా వెళ్ళినా కూడా నేను తనని ఎత్తుకునే మ్యాక్సిమం పని చేసుకుంటూ ఉంటాను. ఇంక అట్లా అలవాటు పడిపోయానండి. కొంచెం అమ్మ దగ్గర ఉంటే కొంచెం అమ్మ అయితే అవన్నీ ఫుడ్ అవన్నీ పెట్టి అమ్మ చూస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు అలా కుదరదు కదా, ఇక్కడ ఒక్కరమే ఉన్నప్పుడు తప్పదు. ఇంక ఇప్పుడైతే బౌల్స్ అవన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఇప్పుడైతే గిన్నెలన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా తను ఇంకా తన కోసం ఇప్పుడు పాలు అవి కాచిపెట్టాలి. మేము వేదాంశి కోసం అని చెప్పేసి ప్యాకెట్ పాలు తీసుకురామండి, గేదె పాలే ప్యాక్ చేసి అమ్ముతారనమాట. ఇక్కడ లీటరు హండ్రెడ్ రూపీస్. మేము ఇక్కడ విడిగా ప్యాకెట్ ప్యాకెటే డైరెక్ట్ గేదె దగ్గర నుంచి వచ్చిన పాలు తీసుకుంటూ ఉంటాము. అవైతే కొంచెం కల్తీ ఉండవు కదా అని చెప్పేసి ఇంకా అవి తీసుకొని వేదాంశి తాగుతూ వేదాంశి తాగుతుందని చెప్పేసి మేము హాఫ్ లీటర్ అయితే తీసుకుంటాము. హాఫ్ లీటర్ అయితే మాకు సరిపోతుంది. నేను తనకి పాలైతే కాచేసి కొంచెం డైల్యూట్ చేస్తానండి, కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేస్తాను, పాలు కాచేస్తాను. నెక్స్ట్ ఇంకొక స్టవ్ మీద ఏంటంటే వేదాంశికి హాట్ వాటర్ అండి. మేము అసలే వింటర్ కదా, పిల్లలకి కాచి చల్లార్చిన వాటర్ తాగడం చాలా, ఎక్కడ చూసినా కూడా పిల్లలకి కోల్డ్ ఫీవర్ తోటి చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. నేనైతే వేదాంశి విషయంలో అసలు జా అజాగ్రత్తగా అయితే ఉండను. తనకి ఎప్పుడు ఏం కావాలి అనేది నేను ముందే అన్నీ చూసుకొని పెట్టుకుంటాను. హాట్ వాటర్ కాచేసి ఒక బాటిల్లో పోసుకొని పెట్టుకుంటాను అనమాట. అవి అయిపోయిన వెంటనే నేను మళ్ళీ వేరే మళ్ళీ అయిపోయిన వెంటనే హీట్ చేసి మళ్ళీ బాటిల్లో పోసేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇక్కడ పాలు కూడా కాగేసాయి. పాలు కొంచెం చల్లారిన తర్వాత నేను మిల్క్ బాటిల్లో పోసుకొని వెళ్తే తను తాగేసి పడుకుంటూ ఉంది. నేను మిల్క్ మిల్క్ బాటిల్ కూడా స్టీల్దే ప్రిఫర్ చేస్తానండి. ఆ ప్లాస్టిక్వి అవన్నీ ఇంతకుముందు కొన్ని వాడాను కానీ నాకు అంత నచ్చలేదు. నేను తర్వాత కూడా ఈ స్టీల్ బాటిలే పోసేసాను అనమాట. ఇది థర్మో స్టీల్ అనమాట. ఇంకొంచెం పాలు వేసినా కూడా ఒక వన్ అవర్ టూ అవర్స్ అయినా కూడా కొంచెం వేడిగా ఉంటాయి. అందుకని చెప్పేసి కొంచెం నేను దానికి కలకండ పొడి చేసి పెట్టుకున్నాను, అవి అయితే వేస్తాను. దానిపైన మీగడ ఏమీ లేకుండా చూసి కొంచెం హీట్గా ఉన్నప్పుడే బాటిల్లో పోసేసి పెట్టేస్తాను అనమాట. ఇంక వేదాంశికి అయితే నాకు నైట్ ఏమో తన కోసం ఇవన్నీ చేసుకొని పడుకుంటాను. తను ఇప్పుడు కూడా ఏమీ పడుకోవట్లేదు, వాళ్ళ డాడీ ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారనమాట. తనకి ఇప్పుడే నిద్ర రాదండి మ్యాక్సిమం అయితే. మ్యాక్సిమం నా డైలీ నై నైట్ అయితే రొటీన్ ఇలానే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు ఏమన్నా స్నాక్స్ ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి రాగి పిండి రాగి బూరెలు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా రాగి పిండి అండి, ఇక్కడ మా దగ్గర గోసేవ అని ఉంటుంది, అన్నీ న్యాచురల్వి దొరుకుతాయి. కాకపోతే కాస్ట్ ఇట్లా తెచ్చుకొని అది పెట్టుకున్నాను అనమాట. తెచ్చి చాలా రోజులు అయిపోయింది. నేను నాకు ఈ మధ్య దేవుడికి కొట్టినవి అవన్నీ కొబ్బరితో కొబ్బరి ఉంటే తురిమి పెట్టేసుకున్నాను. ఈ కొబ్బరి ఇప్పుడు రాగిపిండి వేసుకుని కొబ్బరి తురుము వేసుకున్నాను అనమాట. దానిలో బెల్లం వేసుకున్నాను. మనం మెజర్మెంట్ కావాలి అని అంటే రెండు కప్పులు రెండు రెండు కప్పులకి రెండు కప్పులు రాగిపిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇవి కొంచెం పచ్చి కొబ్బరి తురుము ఉంటే అవి వేసేసుకున్నాను. వేసుకుని అన్నీ కలుపుకొని మిక్స్ చేసుకున్నాను. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. వీటిని ఇట్లానే మనం బోండాల్లాగా కూడా కొన్ని పాలు వేసుకొని కలుపుకొని బోండాలాగా అలాగా చేసుకున్నా కూడా బాగుంటాయి. నేను ఇంకా ఇప్పుడే కదా ఇంకా ఇంకా కొబ్బరి అవన్నీ ఉన్నాయి కదా, అన్నీ వేస్ట్ అవుతుందని చెప్పేసి కొంచెం టైం తీసుకొని కొంచెం టైం తీసుకొని రాగి బూరెలు అయితే చేసి పెట్టేసుకున్నాను. లేదండి పెద్ద రెసిపీ అనుకోకండి. ఆ మూడు వేసేసి బాగా మనకి గారెలు వడల్లాగా వచ్చేలాగా పిండి కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఒక ఫైవ్ ఒక ఒక టెన్ మినిట్స్ అట్లా టెన్ మినిట్స్ అట్లా పిండి నానే వరకు పెట్టుకొని తర్వాత చిన్న చిన్న మనకి బూరెల్లాగా చేసి గారెల్లాగా చేసుకొని నూనెలో వేసుకోవడమేనండి. ఇదేమీ పెద్ద రెసిపీ కాదు, కానీ నేను లాస్ట్లో కొంచెం పొంగాలి అని అంటే నానిన పిండి నానిన తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని అన్నీ కలుపుకొని కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకో వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఇవన్నీ మిక్స్ చేసి నేను వడల్లాగా ప్రిపేర్ చేసుకున్నా. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. మనం ఇలానే సజ్జ వడ సజ్జలతోటి చేసి సజ్జ పిండితోటి చేసుకోవచ్చు, రాగి పిండితోటి చేసుకోవచ్చు. ఇట్లా ఏవైనా నేను ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు నేను ఇలా చేసి పెట్టేసుకుంటూ ఉంటాను. మాకు టైం ఉన్నప్పుడు అట్లా మేము తింటూ ఉంటామన్నమాట. ఇవి ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న వడల్లాగా ప్రిపేర్ చేసుకొని కాగుతున్న నూనెలో వేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇంకా మనకి ఇట్లా ఆయిల్లో ఇట్లా వద్దు అనుకుంటే ఇంకా మనం రొట్టెల్లాగా చేసుకొని పెనం మీద వేసుకొని కాల్చుకొని కూడా తినొచ్చు అనమాట. నేను ఇంకా బూరెల్లాగా చేసుకుంటున్నాను. సైజెస్ అవన్నీ నాకు చిన్న చిన్నవే చేసేసి నేను ఇది ఈ స్నాక్స్ అనేవి ఏవో ఒకటి వారానికి ఒకటైనా చేస్తూ ఉంటాను. ఇది చేసుకుంటే వారానికి ఒకసారి చేసి పెట్టుకుంటే మాకు వారం రోజులైతే మేము ఇంకెక్కువ బయట ఏమీ స్వీట్స్ అవన్నీ చాలా తక్కువ అండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ వెయిట్ వెయిట్ కూడా పెరిగిపోతున్నాను, దానికి తోడు ఇంకా అసలు చాలా తక్కువలేండి స్నాక్స్. మేము ఏదన్నా తినాలనుకుంటే నేను మ్యాక్సిమం ఓపిక ఉన్నప్పుడు, టైం ఉన్నప్పుడు ఇంట్లో చేయడానికే మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. ఈ రాగి బూరెలు టేస్ట్ చాలా బాగుంటాయండి. బెల్లము, కొబ్బరి, రాగి పిండి మాత్రమే కదా, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకెవరన్నా ఎవరైనా ట్రై చేసి చూడండి. ఏం లేదండి, రెండు కప్పులు రాగిపిండి వేసుకొని దానిలో ఒక కప్పు బెల్లము, కొబ్బరి తురుము ఒక అరకప్పు వేసుకొని మెజర్మెంట్ ప్రకారం కావాలంటే నేను ఏది అంత ఇంకా ఇలా అయితే నేను రాగి బూరెలు అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇవైతే మాకు ఒక ఒక టెన్ ఒక ఫార్టీ ఫిఫ్టీ ఫార్టీ వచ్చినట్లున్నాయి. ఇవైతే మాకు వన్ వీక్ అయితే కంపల్సరీ సరిపోతాయి. ఇంకా ఇంక ఇలా టైం ఉన్నప్పుడు ఏవి నేను మ్యాక్సిమం ఏది వేస్ట్ చేయనండి. మ్యా ఏదో ఒకటి ఏదో ఒకటి వేస్ట్ అవుతుంది అనుకుంటే నేను దాన్ని ఏదో ఒకటి ఏదో రకంగా ఫుడ్ ఏదో ఒకటి ప్రిపేర్ చేసి తినేస్తూ ఉంటాము. అంతేనండి, రాగి బూరెలు ఇలా ఈజీగా ట్రై చేసుకోవచ్చు. మీరు కూడా ఈసారి ట్రై చేసి చూడండి. అంతేనండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియోలో నా daily routine evening routine life ఎలా ఉంటుంది అది ప్లస్ రాగి బూరెలు ఎలా చేయాలి అనేది రో రెండు కలిపి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.